మనకు భగవంతుడు ఇచ్చిన వరం ఈ పండ్లు. ప్రకృతిలో లభించే ఈ పండ్లను ఆహారం ద్వారా స్వీకరిస్తే ఆరోగ్యంతో పాటు శక్తిని, అద్భుతమైన అందాన్ని, శరీర కాంతిని ఈ పండ్లు మనకు ప్రసాదిస్తాయి. కానీ ఈ పండ్లు వల్ల మనము ధనలాభాన్ని కూడా పొందవచ్చు. ఎలా అంటారా? గజనిమ్మ కానీ నారింజ పండ్ల కానీ ఇంటి మధ్య భాగంలో ఒక టేబుల్ పైన ఎప్పుడూ ఉండేటట్లు ఏర్పాటు చేసుకోండి. ధనయోగం కలుగుతుంది. ఇది పెద్దలు చెప్పిన రహస్యం. ఈ మనం భగవంతునికి అర్పించే పండ్లలో ఈ అరటి పండ్లు దేవునికి ప్రీతికరం. అరటి పండ్లు నైవేద్యంగా పెట్టేటప్పుడు ఈ చిన్న అరటి పళ్ళు చాలా శ్రేష్టమని అంటూ ఉంటారు. శుక్రవారం పూట యాపిల్ పండ్లను దేవునికి నైవేద్యంగా సమర్పించండి. పెరుగన్నంలో దానిమ్మ కూడా భగవంతుని నైవేద్యాల్లో ఒకటి. ఈ దానిమ్మ పండును పెరుగు అన్నంలో దానిమ్మ గింజను ఒలిసి భగవంతునికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఎన్నెన్నో విశేషాలు ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ఈ పండ్లు మానవ జీవితంలో ఎంతో ఉపయోగపడుతూ ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.